Nellore జిల్లా సీతారామపురం మండలం స్థానిక బస్టాండ్ కూడలిలో ఆదర్శ పాఠశాల ప్రిన్సిపల్ సమీరారెడ్డి ఆధ్వర్యంలో సైనికుల సంక్షేమం కోసం విరాళాల సేకరణ కార్యక్రమాన్ని విద్యార్థులతో కలిసి నిర్వహించారు. ఆదర్శ పాఠశాల నుండి బస్టాండు కూడలి వరకు ర్యాలీ నిర్వహించి మానవహారం చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ సమీరారెడ్డి మాట్లాడుతూ సాయుధ దళాల పతాక దినోత్సవం సందర్భంగా సైనికుల సంక్షేమం కోసం విరాళాల సేకరణ కార్యక్రమాన్ని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించారన్నారు. సైనికుల త్యాగాల ఫలితంగానే దేశంలో ప్రజలంతా ప్రశాంతంగా ఉండగలుగుతున్నారని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ భారత సైన్యం వెంట నిలబడేలా విరాళాలు అందించి భారత సాయుధ బలగాలను మరింత పటిష్టం అయ్యేందుకు ప్రజలందరూ కూడా పరోక్షంగా భాగస్థులుగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల scouts and guides trainer Lavanya, Farid, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేము ఆదర్శ పాఠశాల సీతారామపురం నుంచి ఇక్కడికి ర్యాలీ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి మన భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఆర్మీ ఫండ్ కలెక్షన్లో భాగంగా మేము ఈ యొక్క గ్రామానికి విచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క తల్లిదండ్రులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పుర ప్రముఖులకు కావచ్చు, అందరినీ అడిగి ఫండ్ కలెక్ట్ చేసి మా వంతు సాయంగా గవర్నమెంట్కి అందించడం కోసం మేము ఇక్కడ ర్యాలీ చేస్తూ ఉన్నాము. సో ఇందులో భాగంగానే ఈ రోజు అంతా కూడా ఇక్కడ ర్యాలీ నిర్వహించాము. అదేవిధంగా సర్కిల్ ఫామ్ చేసి వివిధ విన్యాసాలు చేపట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్కి అందరికీ కూడా, తల్లిదండ్రులకి, మా యొక్క పుర ప్రముఖులకి అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మా యొక్క పాఠశాల తరఫున మేము ఈ యొక్క ఆర్మీ ఫండ్ కలెక్షన్ కోసం వచ్చాము. దానికి సంబంధించి మీకు తోచిన సహాయం చేసి ఈ యొక్క ఆర్మీ వ్యవస్థని మరింత పటిష్టతరం చేసేదానికి మనందరం కూడా పరోక్షంగా భాగస్వాములు కావాలని కోరడమైనది.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీలలో అనిల్ గార్డెన్స్లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నుంచి నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీ ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాలలో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.